ఆరోగ్య ఆనంద స్వర్ణాంధ్ర సాకారమే యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం అంతిమ లక్ష్యమని, ఈ లక్ష్య సాధనకై యోగా ప్రతి ఒక్కరి జీవన విధానంలో భాగం అయ్యేలా ప్రతి ఒక్కరూ సన్నద్ధం కావాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలోని కృత్తివెంటి పేర్రాజు పంతులు డిగ్రీ కళాశాల ఆవరణలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి సుభాష్ పాల్గొన్నారు.
సోదరి సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. చాలా సంతోషం. ఈ యోగా డే అనేది ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో నిర్వహించడానికి ప్రజలు మరి చైతన్యంగా ముందుకు వస్తారా లేదా అని నేను భావించాను. ఈరోజు ముఖ్యంగా మహిళలు ఎక్కువ మంది ఉండటం చాలా సంతోషాన్ని ఇచ్చింది. దీన్ని దిగ్వి దిగ్విజయంగా నిర్వహిస్తున్న కమిషనర్ గారికి కానీ, రామ్ కుమార్ గారికి, అలాగే చైర్మన్ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
భారీ స్థాయిలో ప్లాన్ చేస్తాం.
అలాగే
ఇరవై ఒకటి జూన్.
ఈ ఇంటర్నేషనల్ యోగా డే రోజును కూడా ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ యోగా అనేది పొలిటీషియన్స్కి ఎంతైనా అవసరం. ఎందుకంటే ఈ స్ట్రెస్ రిలీఫ్ అనేది యోగా ద్వారానే వస్తుంది. అలాగే నేను వచ్చిన తర్వాత కూడా యోగా మాస్టర్ గారిని ఒకరిని నియమించుకోవడం జరిగింది. కానీ టైం షెడ్యూల్ కుదరక మరి అది దూరంగా ఉన్నాను. ఈరోజు కూడా నా కాలు కొద్ది మోకాల్లో నీరు చేరటం వల్ల పరిస్థితి బాగోక కింద కూర్చోలేని పరిస్థితిలో మరి నేను కుర్చీలోనే కూర్చుని ఉండిపోయాను. ముఖ్యంగా మన లోన అవయవాలు ఎలా ఉన్నాయనేది మనకి తెలియదు. మన చేతికి ఏమొచ్చినా, కాలుకి ఏమొచ్చినా, లేకపోతే ఏ చిన్న గాయమైనా మనం అది మానేంత వరకు మందులు వాడుతూ ఉంటాం. మన లోపల ఏం జరుగుతుంది మన లంగ్స్కి కానీ, అలాగే మనకి మానసిక ఉల్లాసం మానసిక ఉల్లాసం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఈ స్ట్రెస్ అనే దానివల్లే ఈ ఆత్మహత్యలు కూడా మెయిన్ స్ట్రెస్ని అధిగమించలేకే ఈ నేను వచ్చిన తర్వాత నియోజకవర్గంలో సుమారు ఆరేడు ఈ ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ స్ట్రెస్ని అధిగమించలేక ఈ యొక్క ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ యోగా అనేది ప్రతి మనిషికి అవసరం అని గుర్తించిన నరేంద్ర మోడీ గారు ముందుగా ఆయన యోగాని డైలీ ఆయన షెడ్యూల్లో ఒక భాగంలా చేసుకుని మిగతా వాళ్ళని ఈ దేశాన్ని మొత్తం మోటివేట్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఘనంగా నిర్వహించు నిర్వహించుకుంటూ వస్తా ఉన్నారు. అలాగే మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దినచర్యలో యోగా కూడా ఒక భాగంగానే భావించి ఆయన మరి ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఆయన ఇంత కష్టపడి రాష్ట్రానికి పనిచేస్తూ ఉన్నారంటే దానికి రహస్యం యోగానే అని మనం అందరం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యోగా హాల్ అనేది మరి మనకి ఈ మున్సిపాలిటీలో ఆప్షన్స్ రెండో మూడో ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ కోకోకోలా కంపెనీ వాళ్ళ ద్వారా విఎస్ఎం కాలేజ్ దగ్గర ఉన్న నలభై సెంట్లు భూమిలో మరి సిఎస్ఆర్ ఫండ్స్ నిమిత్తం ఓన్లీ లేడీస్కి పిల్లలకి ఒక పార్క్ ఉండాలి రామచంద్రపురం నియోజకవర్గంలో, వాకింగ్ కానీ ఓపెన్ జిమ్ కానీ అలాగే అక్కడే యోగా హాల్ ఉంటే మంచిదని చెప్పి నా ఉద్దేశం. దానికి అలాగే కమిషనర్ గారు అలాగే చైర్మన్ గారు ఉన్నారు కాబట్టి ముందుగా ఈ రామచంద్రపురం నియోజకవర్గం మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. నేను అమలాపురంలో ఉండొచ్చాను, వివిధ ప్రాంతాలు తిరిగాను కాబట్టి, కానీ ఈ రామచంద్రపురం నియోజకవర్గం ప్రజల్లో ఆలోచన విధానం పూర్తిగా మారాలి. అలాగే మనం ఈ రామచంద్రపురం నియోజకవర్గం చాలా విచారించదగ్గ విషయం ఏంటంటే గత ఐదేళ్ళు డెవలప్మెంట్ లేకపోవడం ఒక ఎత్తు అయితే, ఈ అవేర్నెస్ జనం ఇప్పుడు ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంపులు పెడతా ఉన్నాం. మెడికల్ క్యాంపులు పెడతా ఉంటే ఎంత చెప్పినా సరే అక్కడికి రావట్లే. ఎందుకంటే ఈరోజు ఉడుమూడులో చిన్న క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు పెడితే ఎయిటీన్ పర్సెంట్ మహిళలకి క్యాన్సర్ ఉంది. మనందరం అనుకుంటాం మనకేముంది, మన ఆరోగ్యంగానే ఉన్నాం కదా, క్యాన్సర్ మనకెందుకు వస్తుందిలే అని. కానీ క్యాన్సర్ వచ్చిన గర్భకోశ క్యాన్సర్ కానీ చెస్ట్ క్యాన్సర్ కానీ ఇవన్నీ ఫ్రీక్వెంట్గా ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల కానీ రకరకాల విధంగా ఈ క్యాన్సర్ ఎఫెక్ట్ అవుతుంది.